Hi hello welcome back to Simply Recipes. త్వరగా పూర్తయ్యే బ్రేక్ఫాస్ట్ కోసం వెతుకుతున్నారా? అయితే బియ్యం రవ్వతో ఉప్మా ట్రై చేయండి. ఇది చాలా సులువు. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ బోరు కొడితే బియ్యం రవ్వ కాస్త కొత్తగా ఉంటుంది. బియ్యం రవ్వని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకుని ఆ బియ్యాన్ని కడిగి నీళ్ళు లేకుండా తీసేయాలండి. ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే 6 నెలలు బియ్యపు రవ్వ తాజాగా ఉంటుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల కందిపప్పు వేసుకోవాలండి. కందిపప్పు లేదు అనుకుంటే పెసరపప్పు అయినా వేసుకోవచ్చండి. అలానే 1 స్పూన్ జీలకర్ర, అలానే 1 స్పూన్ మిరియాలు వేసుకోవాలండి. ఇప్పుడు బియ్యం తడి ఉండగానే అందులోనే మనం ముందుగా వేసుకున్న కందిపప్పు, మిరియాలు, జీలకర్ర వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు వాటిని నీడలోనే గాలికి ఆరబెట్టుకోవాలి. 1 గంట లేదా 2 గంటల తర్వాత పొడిగా అయిపోతాయండి. 2 అవర్స్ తర్వాత బియ్యం ఇలా పొడిగా మారిపోతాయండి. ఆ పొడిగా అయిన తర్వాత ఆ బియ్యాన్ని మిక్సీలో వేసి రవ్వలాగా ఆడించాలండి. నేనైతే పవర్ లేదని పక్క అమ్మాయిని పిలుచుకొచ్చి మరీ తిరగల్లో ఆడానండి. నాకైతే బాగానే వచ్చిందండి బియ్యం రవ్వ. మీరైతే మిక్సీలో పట్టుకోండి, రవ్వలా పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి అందులో నూనె వేయాలండి. నూనె వేడెక్కాక అందులో కొద్దిగా శనగపప్పు, అలాగే 1 స్పూన్ ఆవాలు, తరిగిన అల్లం, 2 తరిగిన పచ్చిమిర్చి, అలాగే 1 తరిగిన ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని అందులోనే 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. అలానే రుచికి సరిపడంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలండి. అది నీళ్ళు వేడిగా ఉడుకుతున్నప్పుడు బియ్యపు రవ్వను వేసి బాగా కలుపుకోవాలండి. 2 గ్లాసుల వాటర్కి 1 గ్లాస్ బియ్యపు రవ్వ వేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుకుపోతుందండి.
5 నిమిషాలు మూత పెట్టి ఉంచి దింపే ముందు కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలండి. ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. అంతే, వేడివేడిగా సింప్లీ అండ్ టేస్టీ బియ్యపు రవ్వ ఉప్మా రెడీ అయినట్టే. దీన్ని ఆవకాయతో కానీ మాగాయతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.